సాధారణ ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో భాగంగా మంగళవారం ఉదయం నెల్లూరు రూరల్లోని ఇరవై ఏడవ డివిజన్లో నెల్లూరు వైఎస్ఆర్సీపీ సిటీ ఇన్ఛార్జ్ సన్నపరెడ్డి పెంచల రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డిని, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఇరవై ఏడవ డివిజన్ మొత్తం తిరుగుతూ ప్రతి ఒక్కరికి చక్కటి చిరునవ్వుతో ప్రజలను ఆప్యాయంగా పలకరించి రెండు చేతులు జోడించి అభివాదం చేస్తూ ఎన్నికల ప్రచారం చేపట్టారు. అన్నింటా అండగా నిలిచిన ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ సంపూర్ణ మద్దతు ఇవ్వాలని, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో city incharge సన్నపరెడ్డి పెంచల రెడ్డి, ycp senior నాయకులు సుబ్బారెడ్డి, సతీష్, సాంసంగ్, చిన్నమస్తాన్ రెడ్డి, రమణరాజు, వినోద్, ప్రభాకర్ రెడ్డి, సురేంద్ర, రమేష్, చిన్న నాగేశ్వరరావు, మోహన్ రెడ్డి, శేఖర్ రెడ్డి, స్వామి, పద్మ, అన్నపూర్ణ, మల్లేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇరవై ఏడో డివిజన్ పోలీస్ కాలనీలో ఇంటింటి ప్రచారం చేసి ఓటర్స్ కలుసుకుంటూ ముందుకు పోతున్నాం. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, విజయసాయిరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించమని ప్రతి ఒక్క ఓటర్ని వేడుకుంటూ ఇరవై ఏడు డివిజన్ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఇంటింటి ప్రచారం చేస్తున్నాం. ఈరోజు ఈ ప్రతి ఒక్క ఓటర్స్ దగ్గర ఎవరి దగ్గర పోయినా స్పందన జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తానే, ఆ ఫోటో చూస్తానే వాళ్ళ యొక్క నవ్వే కనపడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తాం, ప్రభాకర్ రెడ్డిని, విజయసాయి రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని వాళ్ళ యొక్క రిసీవింగ్ లో అర్థమవుతుంది. అయితే అక్కడక్కడ రోడ్ల గురించి అడగటం జరుగుతుంది. ఖచ్చితంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ రోడ్లన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. రోడ్లు, డ్రైన్స్ ఆయన ఇన్ఛార్జిగా తీసుకున్న తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా తీసుకున్న తర్వాత దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో నిధులతో నెల్లూరు రూరల్ని అభివృద్ధి బాటలో నడిపించాడు. అందులో భాగంగా ఇరవై ఏడు ఇరవై ఆరు డివిజన్లో ఏడు ఎనిమిది కోట్ల రూపాయల వర్కులు జరిగాయి. బ్యాలెన్స్ వర్క్లు ఇంకా ఉన్నాయి. మధ్యలో కోడ్ రా వచ్చిన దానివల్ల ఆ బ్యాలెన్స్ వర్క్లు ఆగిపోయినాయి. ఇది అది కూడా త్వరలో జూన్లో పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. ఈ రోడ్లన్నీ కూడా గతంలో మేము వేసిన రోడ్లు. ఈ రోడ్లు మేము వేసిన తర్వాత నారాయణ గారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అని చెప్పి రోడ్లన్నీ బద్దలుగా పగలగొట్టి రోడ్లు వేయకుండా అసంపూర్తిగా వదిలేశారు. కాబట్టి ఆ రోడ్లు ఈరోజు బ్యాలెన్స్ ఉన్నాయి. దాంట్లో డెబ్బై ఐదు పర్సెంట్ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పూర్తి చేయడం జరిగింది. ఇంకా ఇరవై ఐదు పర్సెంట్ రోడ్లు ఉన్నాయి. త్వరలోనే మేము పూర్తి చేస్తామని చెప్పి ప్రజలకు తెలియజేశాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.